Hi friends, welcome to Orey Macha YouTube channel. Bharat Australia మధ్య సెకండ్ టీ20లో టీమిండియా అయితే ఘోరాతి ఘోరంగా అయితే ఓడిపోవడం జరిగింది. ముఖ్యంగా సెకండ్ టీ20లో టీమిండియా ఓడిపోవడానికి గల కారణాలు ఏమేమి ఉన్నాయి, వాటన్నిటి గురించి క్లియర్ కట్గా తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్రజెంట్ మన టీమిండియా వచ్చేసరికి ఆస్ట్రేలియాతోనైతే 5 మ్యాచ్ల టీ20 సిరీస్ అయితే ఆడుతుంది. ఇప్పటికే తొలి టీ20 వచ్చేసరికి వర్షం కారణంగా అయితే రద్దు అవడం జరిగింది. సెకండ్ టీ20 వచ్చేసరికి మెల్బోర్న్ వేదిక అయితే జరిగింది. ఈ సెకండ్ టీ20లో వచ్చేసరికి టీమిండియా పైన ఆస్ట్రేలియా 4 వికెట్ల తేడాతో అద్భుతమైన విజయం అయితే సాధించింది. సిరీస్లో వచ్చేసరికి 1-0తోనైతే లీడ్లోకి అయితే దూసుకుపోవడం చెప్పుకోవచ్చు. ఇంకా 3 టీ20లు మాత్రమే ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. 3 టీ20లు ఎవరు గెలిచి ఎవరు సిరీస్ కైవసం చేసుకుంటారో అయితే చూడాలి. అయితే సెకండ్ టీ20లో వచ్చేసరికి టీమిండియా మాత్రమైతే ఘోరాతి ఘోరంగా అయితే ఓడిపోవడం జరిగింది. ముఖ్యంగా టీమిండియా ఓడిపోవడానికి మెయిన్ కారణం అంటే ఏం తెలుస్తుందంటే బ్యాటింగ్ వైఫల్యం అయితే క్లియర్ కట్ అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా టీమిండియా బ్యాటింగ్ ఆర్డర్లో చూసుకుంటే నలుగురు ప్లేయర్లు మాత్రమైతే డక్అవుట్ అవ్వడం జరిగింది. ఐదుగురు ప్లేయర్లు వచ్చేసరికి సింగిల్ డిజిట్కే అవుట్ అవ్వడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే మాత్రమైతే 9 మంది ప్లేయర్స్ వచ్చేసరికి ఏమాత్రం స్కోర్ చేయకుండా అవుట్ అవ్వడం జరిగింది. కేవలం ఇద్దరు ప్లేయర్లు అయితే రాణించడం జరిగింది. అభిషేక్ శర్మ వచ్చేసరికి 37 బంతుల్లోనే 68 పరుగులు చేయగా, హర్షిత్ రాణా వచ్చేసరికి 33 బంతుల్లోనే 35 పరుగులు మాత్రమే చేయడం జరిగింది. ఇద్దరు ప్లేయర్ తప్ప మిగతా ప్లేయర్ అనుకున్నంత స్థాయిలో రాణించకపోవడంతోనైతే టీమిండియా అయితే ఘోరాతి ఘోరంగా అయితే ఓడిపోవడం జరిగింది. టీమిండియా అత్యుత్సాహం వల్లనే టీమిండియా ఓటమికి శాసనమైందని చెప్పుకోవచ్చు. దాటిగా పరుగులు చేద్దాం ఉద్దేశంతోనైతే భారీ భారీ షాట్లు ఆడడం జరిగింది. వికెట్లు అయితే సమర్పించుకోవడం జరిగింది. అందరూ ప్లేయర్లు మాత్రమైతే మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం క్యాచ్ అవుట్, ఎల్బిడబ్ల్యూ, అదేవిధంగా రన్అట్ అవుట్ అవడం జరిగింది. మెయిన్గా చూసుకుంటే టీమిండియా బ్యాటింగ్ లైనప్ చాలా అంటే చాలా స్ట్రాంగ్, అదేవిధంగా చాలా డెప్త్, 8వ పొజిషన్ వరకు అయితే బ్యాటింగ్ డెప్త్ అయితే ఉంది. ఈ ఇంత బ్యాటింగ్ డెప్త్ ఉన్న టీమిండియా మాత్రం అయితే బ్యాటింగ్లో అయితే చెత్త ప్రదర్శన అయితే చేయడం జరిగింది. ఏ ప్లేయర్ కూడా అనుకున్నంత స్థాయిలో రాణించకపోవడంతో అయితే మ్యాచ్లో అయితే ఓడిపోవడం జరిగింది. ఇందులో చూసుకుంటే శుభ్మన్ గిల్ వచ్చేసరికి 5 పరుగులు, అదేవిధంగా సంజు శాంసన్ వచ్చేసరికి 2 పరుగులు, సూర్యకుమార్ యాదవ్ వచ్చేసరికి 1 పరుగు, తిలక్ వర్మ డక్అవుట్, అక్షర్ పటేల్ వచ్చేసరికి 7 పరుగులు, హర్షిత్ రాణా వచ్చేసరికి 35 పరుగులు, శివం దుబే 4 పరుగులు, కుల్దీప్ యాదవ్ duck out, Varun Chakravarthy duck out, Jasprit Bumrah డక్అవుట్గా అయితే అవడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం అయితే టీమిండియా బ్యాటింగ్ లైనప్ అయితే చాలా అంటే చాలా చిత్తగా అయితే ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఈ మ్యాచ్లో వచ్చేసరికి ఆసీస్ బౌలర్స్ కానీ అదేవిధంగా టీమిండియా బౌలర్స్ అయితే అద్భుతమైన ప్రదర్శన అయితే చేయడం జరిగింది. ముఖ్యంగా ఆస్ట్రేలియా బౌలర్స్ వచ్చేసరికి జాష్ హజల్వుడ్ మాత్రమైతే 3 వికెట్లతోనైతే 3 కీలకమైన వికెట్లు తీయడంతోనే టీమిండియా బ్యాటింగ్ లైనప్ అయితే దెబ్బతీయడం జరిగింది. అతనితో పాటు నాథన్ ఎలిస్ కూడా 2 వికెట్లు తీయడం జరిగింది. బ్యాట్లెట్ వచ్చేసరికి 2 వికెట్లు అయితే తీయడం జరిగింది. ఓవరాల్గా ఆస్ట్రేలియా బౌలర్ మాత్రం అయితే దాటిగా అంటే దాటిగా రాణించడం జరిగిందని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా చూసుకుంటే టీమిండియా బౌలర్స్ కూడా బాగా రాణించడం జరిగింది.
టీమిండియా బౌలర్స్ చూసుకుంటే జస్ప్రీత్ బుమ్రా 2 వికెట్లతో రాణించడం జరిగింది. కుల్దీప్ యాదవ్ 2 వికెట్లు, వరుణ్ చక్రవర్తి వచ్చేసరికి 2 వికెట్లతో అయితే రాణించడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే భారత బౌలర్ మంచి ప్రదర్శన చేసినా కానీ భారత బ్యాటర్లు అనుకున్నంత స్థాయిలో అయితే రాణించలేకపోయింది. అట్లీస్ట్ ఇంకా 20 పరుగులు చేస్తుంటే మాత్రమైతే టీమిండియా మాత్రం గట్టి ఫైట్ ఇచ్చేది, ఖచ్చితంగా గెలిచే మ్యాచ్ అని చెప్పుకోవచ్చు. ఆస్ట్రేలియా బ్యాటర్లో వచ్చేసరికి వాళ్ళు పవర్ ప్లేలోనే దాదాపు 50 పరుగుల పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పడం జరిగింది. మిచెల్ మార్ష్ అదేవిధంగా ట్రావిస్ హెడ్ మధ్య మంచి పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పడం జరిగింది. వీళ్ళిద్దరు కలిసి దాటి ఆడడం జరిగింది. వీళ్ళిద్దరు పవర్ ప్లేలో వచ్చేసరికి 50 పరుగుల రాబట్టడంతోనైతే విజయానికి అయితే దగ్గర ఉందని చెప్పుకోవచ్చు. పవర్ ప్లేలో మా టీమిండియా ప్లేయర్స్ కొంచెం పరుగులు తక్కువ తీయడం కానీ వికెట్ తీయడం సక్సెస్ చేస్తే ఖచ్చితంగా గెలిచేదే. ఆ తర్వాత చూసుకుంటే మాత్రమైతే భారత బౌలర్ రెచ్చిపోయినా కానీ టార్గెట్ మాత్రం తక్కువ ఉండడంతో అయితే ఏం చేయలేని పొజిషన్లో అయితే ఉండిపోయడం జరిగింది. ఇంకా 20 పరుగులు టీమిండియా చేస్తుంటే మాత్రం అయితే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా ఈ మ్యాచ్లో అయితే గెలిచేది. ఓవరాల్గా చూసుకుంటే ఈ మ్యాచ్లో టీమిండియా ఓడిపోవడానికి మెయిన్ కారణం అయితే టీమిండియా చెత్త బ్యాటింగ్ వల్లనైతే టీమిండియా ఘోరాతి ఘోరంగా అయితే ఓడిపోయిందని కూడా చెప్పుకోవచ్చు. అట్లీస్ట్ మూడో టీ20లో అయిన టీమిండియా మాత్రం అయితే మంచి ప్రదర్శన అయితే చేయాల్సిందే. బ్యాటింగ్లో చేసిన తప్పిదాలు మాత్రం అయితే మూడో టీ20లో అయితే చేయకూడదు. మళ్ళా చేస్తే మాత్రం అయితే సిరీస్ కోల్పోయే ప్రమాదంలో ఉంటుంది. అదేవిధంగా టీమిండియా బ్యాటింగ్ పైన ఇది ఎక్కువ అంటే ఎక్కువ ప్రభావం చూపే అవకాశం అయితే ఉంటుంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని టీమిండియా మూడో టీ20లో మాత్రం అయితే మంచి ప్రదర్శన అయితే చేయాలి. సిరీస్లో నిలదొక్కుకోవాలంటే మూడో టీ20లో అయితే తప్పక గెలవాల్సిందే అని తెలుస్తుంది. మరి చూద్దాం మూడో టీ20లో వచ్చేసరికి టీమిండియా యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది. నేను అప్డేట్ రాగానే అయితే క్లియర్ కట్గా అయితే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.